Hi friends, welcome back to my channel. నేను మీ syamu telugu vlogs. ఈరోజు మీకు ఒక హోమ్ టిప్ చూపిస్తాను. ఇదిగోండి, నేను ఇవాళ ఈ ప్లేట్ అనేది కొన్నాను. దీనికి మిడిల్లో ఒక స్టిక్కర్ అనేది ఉంటుంది. అదేమైందంటే మనం తీసినా రాదు. తర్వాత ఏంటంటే స్టిక్కర్ అంతా సగం ఉండి సగం ఊడిపోద్ది అనమాట. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే గ్యాస్ వెలిగించుకొని తర్వాత ఈ ప్లేట్ అనేది ఆ వేడి మీద పెడితే చూపిస్తాను చూడండి లైవ్లో. ఇదిగోండి, గ్యాస్ అనేది వెలిగించాను. ఈ ప్లేట్ తీసుకెళ్ళి ఇప్పుడు నేను దీని మీద పెట్టి సిమ్లో పెట్టాను అనమాట. మనకి సిమ్లోనే సరిపోద్దండి, హై ఫ్లేమ్ అక్కర్లేదు. ఇప్పుడు ఇది నిదానంగా హీట్ అవుతుంది. ఆ వేడికి ఒక్క వన్ మినిట్ చాలన్నమాట. స్టవ్ అనేది ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఇది కాలుతుంది కాబట్టి షార్ప్గా ఉన్న దేంతో అయినా ఇట్లాగా దీన్ని కొంచెం ఎడ్జెస్ లాగారంటే చూసారా, ఇలా ఎడ్జెస్ లాగితే మనకి ఎక్కడ గమ్ అంటుకోదు, చక్కగా నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూసారా, మనకి తీసిన ప్లేస్లో ఎక్కడా కూడా పేపర్ అనేది అంటుకోలేదు. ఒకవేళ ఇక్కడ గమ్ము ఉంది కదా, దీన్ని కూడా రిమూవ్ చేయాలి అనుకుంటే ఎక్కువ గమ్ము ఉంటే ఇది మనం వాష్ చేస్తే వెళ్ళిపోద్ది. ఎక్కువ గమ్ము ఉంటే ఏం చేయాలంటే దీన్ని సర్ఫ్ లిక్విడ్ కానీ విమ్ బార్ కానీ వేసి క్లీన్ చేసుకుంటే సూపర్గా వదిలేస్తుంది అనమాట. ఈ టిప్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.